Narmada audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన భావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 9. ఆమె తన సొంతం కాదని తెలిసి రెండు చేతుల మధ్య ముఖాన్ని దాచుకొని బోరున విలపిస్తున్న అతన్ని గుండె బరువు పెరుగుతోందే కానీ తగ్గడం లేదు. కారణాలు ఏమైనా చేరువ కాలేని వాళ్ళిద్దరి గుండె బరువు పెరిగింది. ఒకరంటే ఒకరికి ప్రేమ ఉన్నా వాళ్ళ మధ్య దూరం తగ్గడం లేదు. చిరాగ్ తండ్రి ఎవరో తెలియాలి. అది తెలిసే వరకు అతనికి ఈ బాధ తప్పదు. ఆమె చెప్పదు. నేనేంటి ఇలా బేలగా మారిపోతున్నాను? ఇలా అయితే బావకు దూరంగా ఉండడం కష్టం. జాను, కంట్రోల్ your self అని తనను తాను ఓదార్చుకుని కాఫీ చేసి తీసుకుని వచ్చింది జాను. షార్దూకు ఒక కప్పు ఇచ్చి తాను ఒక కప్పు తీసుకుని తాగి కప్పుని టీపాయ్ మీద పెట్టేసి, బావా, నీకు యాక్సిడెంట్ అయిందని విన్నాను, నిజమేనా? అతన్ని ఓరగా చూసింది. అవును జాను, ఈ విషయం నీకు ఎవరు చెప్పారు? నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నువ్వు ఇండియాలో లేవు కదా? ఆశ్చర్యంతో ఆమెను అడిగాడు. అమ్మమ్మ చెప్పింది అనగానే అనుకున్నా తనే చెప్పి ఉంటుందని మనసులో అనుకున్నాడు శార్దు. నువ్వు మరి మంచి రైడర్వి కదా, అలా ఎలా యాక్సిడెంట్కి గురయ్యావు? విస్మయంతో అతన్ని చూసింది జాను. ఎంత మంచి బైక్ రైడర్ని అయినా కార్ రేసర్ని అయినా అప్పుడప్పుడు ఏదో చిన్న చిన్న పొరపాట్లు నాతో అవుతూనే ఉన్నాయి. దాని ఫలితంగా ఈ యాక్సిడెంట్ సాడ్గా అని తన చేతిలో ఉన్న కాఫీ కప్పు వైపు తదేకంగా చూస్తూ చిన్నగా నవ్వాడు. ఆ నవ్వులో నిర్లిప్తత ఉంది. అది జాను మనసుని ముల్లులా గుచ్చుకుంది. అదెలా? ఎంత ఆలోచించినా నా బుర్రకి తట్టడం లేదు. రీజన్ చెప్పమన్నట్టు అతన్ని చూసింది ఆమె. ఎలా అంటే ఏమని చెప్పను జాను, నువ్వు మీ ఇంటి నుండి మా దగ్గరికి వస్తున్నానని తెలిసి నిన్ను అర్జెంటుగా చూడాలి అన్న ఆతృతతో నీకోసం సిటీ నుండి బైక్ పైన ఎర్లీ మార్నింగ్ బయలుదేరాను. ఆ రోజు పొగమంచు దట్టంగా కమ్ముకుంది. వేగంగా బైక్ నడిపించాను. ఎదురుగుండా వస్తున్న వాహనం కనిపించలేదు. అంతే, దాన్ని ఢీకొట్టాను. అతివేగం అనర్థానికి మూలం అంటారు కదా, నా విషయంలో అలాగే జరిగింది. ఎగిరి దూరంగా పడ్డాను. ఇంకా నయం నా తల ఏ బండరాయికో కొట్టుకోలేదు. లేదంటే అది కొబ్బరికాయ పగిలినట్టు పగిలేది. ఇప్పుడు నీ ముందు ఇలా ఉండేవాడిని కాదు సాడ్గా అన్న అతడు, నా లక్కో బ్యాడ్ లక్కో తెలియలేదు, కానీ అక్కడ పలచగా పరుచుకొని ఉన్న గడ్డి ఉంది. నేను దానిపైన పడ్డాను. నేను చేసిన బ్లండర్ మిస్టేక్ ఏమిటంటే హెల్మెట్ పెట్టుకోకపోవడం. ఒక బైక్ రైడర్ అయ్యుండి హెల్మెట్ ప్రాముఖ్యత ఏమిటో తెలిసి ఉండి కూడా నెగ్లెక్ట్ చేశాను. దాని పర్యవసానంగా నా తలకు బలమైన గాయమైంది. ఈ జీవితంలో నా జానును చూసుకునే భాగ్యం నాకు మిగిలి ఉందేమో, అందుకే ఆ దేవుడి దయ వల్ల ప్రాణాలతో ఉన్నాను. కానీ కోమాలోకి వెళ్ళాను. అలా నెల రోజుల వరకు నేను కోమాలోనే ఉన్నాను. నీకు తెలుసా జాను, నేను కోమాలో నుండి బయటికి రాగానే మాట్లాడిన మొదటి మాట ఏమిటో అని జాహ్నవి కళ్ళల్లోకి చూశాడు శార్దు.
నాకు ఎలా తెలుస్తుంది బావా! అప్పుడు నేనక్కడ లేనుగా అన్న ఆమె. అతని కళ్ళలో కనిపిస్తున్న అనురాగానికి ఆమె మనసు చలించింది. నిజమే అన్నట్టుగా తల పంకించిన శార్దూ నా జానూ ఏది? ఎక్కడుంది? తనను చూడాలి అన్నాను. పక్కనే ఉన్న అమ్మ జానూ వాళ్ళ ఊరిలోనే ఉంది. ఇంకా మన ఇక్కడికి రాలేదు. మామయ్య పంపించనని చెప్పారు. నువ్వు కోలుకున్న తర్వాత నువ్వే తన దగ్గరికి వెళ్దువుగాని అని నాకు నచ్చచెప్పింది. ఏదో అనుమానం నన్ను తొలిచేస్తుంటే అమ్మా! నేనిలా హాస్పిటల్లో ఉన్నానని జానూకి తెలిస్తే తను రాకుండా ఉండదు కదా! బాధతో అడిగాను. రాకుండా ఎలా ఉంటుంది? వచ్చి చూసి వెళ్ళింది. నువ్వు స్పృహలో లేవు కదా నీకు తెలియడానికి అన్న అమ్మ నన్ను నమ్మించాలని చూసింది. కానీ అదంతా అబద్ధమని నేను డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది. నువ్వు మా ఇంటికి రాలేదని, మామయ్య వాళ్ళ ఇంటి నుండి బయలుదేరి తిన్నగా ఎయిర్ పోర్టుకు వెళ్ళి అటునుండి అటే ఫారెన్ వెళ్ళావని నానమ్మ చెప్పింది. ఎందుకలా చేసిందని నానమ్మని అడిగితే నాక్కూడా తెలియదురా అని పెదవి విరిచింది తప్ప నాకేమీ చెప్పలేదు. ఆ తర్వాత ఎవరిని అడిగినా నీ గురించి తెలియదని అన్నారు తప్ప నువ్వు ఎక్కడ ఉన్నావ్, ఏం చేస్తున్నావ్ అన్న విషయం నాతో ఎవరూ చెప్పలేదు. బహుశా వాళ్ళకు కూడా తెలియదేమో నువ్వెక్కడుంది ఏం చేస్తుంది అనేది. ఎవరికీ తెలియకుండా అంత సీక్రెట్గా మెయింటైన్ చేయవలసిన అవసరం ఏం వచ్చింది నీకు? సూటిగా జానూని చూశాడు. అదేంటి అమ్మమ్మ ఒకలా చెప్తే బావ ఒకలా చెప్తున్నాడు. అయినా బావకు యాక్సిడెంట్ అయింది నేను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో 6 నెలలు ఉండి ఆ తర్వాత అమెరికాకి బయలుదేరిన మరుసటి రోజు కదా! మరి బావేమో నేను 6 నెలల ముందు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నానని చెప్పిన రోజు అంటున్నాడు మనసులో అనుకుని శార్దూని చూసింది. ఏంటి జానూ! ఏదో ఆలోచిస్తూ అలా అనుమానంగా నన్ను చూస్తున్నావ్? నేను చెప్పింది నమ్మడం లేదు కదూ? నాకు యాక్సిడెంట్లో మైండ్ దొబ్బింది. అందుకే ఏదేదో చెప్తున్నాడు అనుకుంటున్నావు కదూ? అంటుంటే అతనిలోని బాధ అంతా అతని గొంతులో ధ్వనించింది. ఛ ఛ అదేం లేదు బావా అంది. ఆమె గొంతు సానుభూతితో ఆర్ద్రమైంది. జానూ! నేను యాక్సిడెంట్లో కొన్ని విషయాలు మర్చిపోయిన మాట వాస్తవమే. కానీ అంతా మర్చిపోలేదు. నువ్వు గుర్తున్నావ్. నాకది చాలు. మిగతా విషయాలు నాకనవసరం. అవి నా జీవితంలో అంత ఇంపార్టెంట్ అయినవి కూడా కాదనుకుంటా. అందుకే మర్చిపోయానేమో జీవంలేని నవ్వు నవ్వాడు శార్దూ. ఆ యాక్సిడెంట్ వల్ల మంచి జరిగిందో, చెడు జరిగిందో అతనికి తెలియదు కానీ అతని జీవితాన్ని, అతని ఆలోచనా విధానాన్ని చాలా వరకు మార్చేసింది. ఆ మార్పు జానూకి స్పష్టంగా తెలుస్తూనే ఉంది. బావా! నువ్వు జీవితంలో అతి ముఖ్యమైన విషయాన్ని మర్చిపోయినట్టున్నావ్. అందుకే జానూ నిన్నెవరైనా మోసం చేశారా? ఎవరినైనా పెళ్లి చేసుకున్నావా అని ప్రశ్నిస్తూ నా మనసుని నన్ను చిత్రవధ చేస్తున్నావ్. అంతేకాదు చిరాగ్ ఎవరని అడుగుతున్నావ్. ఇప్పుడు చిరాగ్ ఎవరని చెప్పను? ఏమని చెప్పను? ఒకవేళ చెప్పినా నువ్వు నమ్ముతావా? నమ్మవు. ఎందుకంటే మన మధ్య జరిగిందేమిటో నీకు గుర్తులేదు.
భగవంతుడా! ఎందుకు నాకీ పరీక్ష? ఎందుకు నాకే ఇంతటి శిక్ష? మనసులో అనుకుని కుమిలి కుమిలి లోలోన ఏడుస్తుంటే ఆమె కళ్ళు కన్నీటి చెలిమలయ్యాయి. ఆమె ఎందుకు ఏడుస్తుందో తెలియని శార్దూ జానూ! నన్ను తలుచుకుని బాధపడుతున్నావా? నాకేమీ కాలేదు. నాకంతా గుర్తుంది. నాకు అన్ని విషయాలూ గుర్తున్నాయి. ముఖ్యంగా నీకు సంబంధించినవి అని ఆమె రెండు చేతులు తన చేతులతో పట్టుకుని ఓదార్పుగా మాట్లాడాడు. ఆమెకి తనమీద తాను జాలిపడాలో, బావమీద జాలి చూపాలో అర్ధంకాలేదు. బేలగా అతన్ని చూసింది. ఆమె ఏడుస్తుంటే అది చూసి అతడు తట్టుకోలేకపోతున్నాడు. ఆమె కన్నీళ్ళను తుడిచి ఆమె తలను గుండెలకు ఆనించుకున్నాడు. ఇక ఈ బాధను నేను మోయలేను అన్నట్టుగా ఆమె అతని చుట్టూ చేతులు వేసి అతని ఎదపై తలను ఉంచి సేదతీరే ప్రయత్నం చేసింది. ఒకరి స్పర్శ మరొకరికి స్వాంతన ఇవ్వగా బరువెక్కిన ఇద్దరి మనసుకి కాస్త ఓదార్పు దొరికినట్టయింది. అలా ఎంతసేపు ఉన్నారో వారికి తెలియదు. ఇంతలో మమ్మీ అని తలుపు తీసుకుని వచ్చాడు చిరాగ్. వాడు ఎప్పుడు లేచాడో కానీ ఏడుస్తూ ఉన్నాడు. జాహ్నవి గబుక్కున లేచి బాబును ఎత్తుకుంది. నేనిక్కడే ఉన్నాను ఏడవకు నాన్నా అని ఓదారుస్తూ తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. శార్దూల్ గాఢంగా ఒక నిట్టూర్పు విడిచి తన గదికి వచ్చి పడుకున్నాడు. జాహ్నవి తనతో మాట్లాడినందుకు అతని మనసు కాస్త స్థిమితపడింది. మంచంపై వాలగానే అతనికి నిద్రపట్టింది. మమ్మీ నేను రాను అంకుల్ తో పాటు ఇంట్లోనే ఉంటాను అని ముద్దు ముద్దు మాటలతో గట్టిగా అరుస్తూ గోలగోల చేస్తున్నాడు చిరాగ్. చిరాగ్ మాటలు వినిపించడంతో మెలకువ వచ్చింది శార్దూకి. అతను లేచి గది తలుపులు తీసుకుని ఇంకా నిద్రమత్తు చాలనట్టు ఆవలిస్తూ హాల్ కి వచ్చాడు. చిరాగ్ జాహ్నవికి అందకుండా సోఫాల చుట్టూ తిరుగుతూ పరిగెడుతున్నాడు. ఆమె బాబును పట్టుకుని రెడీ చేసే ప్రయత్నంలో వాడి వెనక పరుగు పెట్టింది. అయినా వాడు ఆమె చేతికి చిక్కలేదు. శార్దూ రాగానే అంకుల్ అని వచ్చి అతని నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకున్నాడు. అలా చెయ్యగానే అతని మనసుకు తెలియని హాయి కలిగింది. వాడి స్పర్శ అతని మనసుకు ఏదో చెప్పింది. కానీ అదేమిటో అతనికి అర్ధం కాలేదు. జానూ! ఏమైంది? ఎందుకలా బాబు వెంట పరిగెడుతున్నావ్ అని చిరాగుని ఎత్తుకున్నాడు. నేనీరోజు ఆఫీస్ కి వెళ్ళాలి. పైగా ఈరోజు మీటింగ్ ఉంది. ఇన్ టైమ్ లో వెళ్ళాలని చూస్తుంటే వీడేమో రెడీ కావడం లేదు. వీణ్ణి డే కేర్ సెంటర్ లో దింపితే కానీ నేనాఫీస్ కి వెళ్ళలేను అన్న ఆమె ఆఫీస్ కి టైమవుతుంది అన్న టెన్షన్ లో ఉంది. వాడు విసిగిస్తుంటే ఆమెకు సహనం నశించింది. చిరాగ్ అల్లరి చేయకుండా చెప్పినట్టు విను. త్వరగా రెడీ అవ్వు. లేదంటే దెబ్బలు పడతాయి అని వాణ్ణి కొట్టడానికి చెయ్యెత్తింది జాను. అంకుల్ నేను వెళ్ళను నీతోనే ఉంటానని చెప్పు అన్న వాడు తన మమ్మీ ఎక్కడ కొడుతుందోనని భయంతో శార్దూ మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా అతడిని కరుచుకుపోయాడు. పోనీలే జానూ! ఈ పూటకు వాడు నాతోనే ఉంటాడు. నువ్వు ఆఫీస్ కి వెళ్ళిరా. నువ్వు వచ్చేవరకు నాక్కూడా ఇంట్లో ఏమీ తోచదు కదా. వీడుంటే నాకు కాలక్షేపం అవుతుంది అన్నాడు.
బావా! వీడి గురించి నీకు తెలియదు. బాగా అల్లరి చేస్తాడు. నువ్వు వీడితో వేగలేవు. వద్దు నే తీసుకెళ్తాను అని శార్దూ చంకలో ఉన్న చిరాగ్ ని తన చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం చేసింది జానూ. నేను రాను మమ్మీ అని చిన్నగా ఏడుస్తూ చిరాగ్ శార్దూని మరింత గట్టిగా హత్తుకున్నాడు. చేసేదేమీ లేక సరే బావా! వీడు అసలే అల్లరి వెధవ కాస్త జాగ్రత్తగా ఉండు. లంచ్ టైమ్ వరకు మీటింగ్ అయిపోతుంది. ఆ తర్వాత పర్మిషన్ తీసుకుని వస్తాను అనేసి ఆఫీస్కి హడావిడిగా వెళ్ళింది జానూ. హాస్పిటల్లో అడ్మిట్ అయిన వసుంధరాదేవికి ట్రీట్ మెంట్ చేస్తున్నారు డాక్టర్లు. కానీ ఆమె శరీరం ట్రీట్ మెంట్కి స్పందించడం లేదు. ఢిల్లీ వెళ్ళిన శైలేంద్ర భూపతి తన పనులన్నీ పక్కన పెట్టి హుటాహుటిన అక్కడికి వచ్చాడు. డాక్టరమ్మా! అమ్మకు ఎలా ఉంది? ఆర్తుతతో అడిగాడు. సర్జరీ చేసి అంత పెద్ద ఇష్యూ ఏమీ లేవు కానీ అలా అని తను సేఫ్ అని చెప్పలేను. పెద్ద వయసు కదా చూద్దాం ఏం జరుగుతుందో అన్నాడు. అతను శైలేంద్రకి స్నేహితుడు. ఏంటి వర్మా! అలా మాట్లాడుతున్నావ్? అతని మాటలు అర్ధంకాక అయోమయంతో చూశాడు శైలేంద్ర. అవును శైలేంద్రా! ప్రస్తుతం తన కండిషన్ అలానే ఉంది. తను బ్రతుకుతుంది అన్న నమ్మకం లేదు. అలా అని ఇప్పటికిప్పుడే చనిపోతుంది అని కూడా చెప్పలేను. మెల్లమెల్లగా ఆమె ఆర్గాన్స్ దెబ్బతింటున్నాయ్. ట్రీట్ మెంట్తో కంట్రోల్ కావడం లేదు. ఏం చెయ్యాలో తోచక ఎలాగైనా బ్రతికించాలి అన్న ఉద్దేశంతో రకరకాల ప్రయోగాలు చేస్తున్నాం. దేవుడు కరుణిస్తే మా ప్రయోగం సక్సెస్ అయి తను బ్రతకవచ్చు. లేదంటే ఇక చెప్పలేక పెదవి విరిచాడు. నువ్వే అలా అంటే ఎలా వర్మా! పోనీ మరెక్కడైనా తీసుకెళ్ళి ట్రీట్ మెంట్ చేయించమంటావా? అతని వైపు ఆశగా చూశాడు. లాభం లేదు శైలేంద్రా! ఎక్కడికి తీసుకెళ్ళినా అందరూ ఇదే మాట చెప్తారు. నా మీద నమ్మకం లేకపోతే మీకు నచ్చిన చోట వైద్యం చేయించవచ్చు అన్నాడు. మీ మీద నమ్మకం లేక కాదు వర్మా! తను నాకు తల్లి కదా! ఎలాగైనా తనని బ్రతికించుకోవాలన్న ఆరాటం ఆవేదనతో వాపోయాడు. ఇంతలో సిస్టర్ వచ్చి శైలేంద్రను చూసి సార్! మీ అమ్మగారు మిమ్మల్ని చూడాలంటున్నారు అంది. శైలేంద్ర పరుగులాంటి నడకతో ఐసీయూలో ఉన్న వసుంధరాదేవి దగ్గరికి వచ్చి అమ్మా! అన్నాడు. ఆమెను అలా చూడగానే బాధతో అతని గొంతు పట్టేసింది. జానూ వెళ్ళాక శార్దూ ఫ్రెష్ అప్ అయి వచ్చి ఆమె ముందుగానే రెడీ చేసి పెట్టిన టిఫిన్ తీసుకుని తను తింటూ చిరాగ్కి తినిపించాడు. వాడు వానికి వచ్చిన ముద్దు ముద్దు మాటలతో ఏవేవో కబుర్లు చెప్తున్నాడు. శార్దూల్కి కొన్ని అర్ధమవుతున్నాయి. కొన్ని అర్ధం కావడం లేదు. అయినా విసుక్కోకుండా అన్నిటికీ ఊ కొడుతున్నాడు. చిరాగ్ నువ్వు మీ డాడీతో కూడా ఇలాగే కబుర్లు చెప్పేవాడివా? అడగాలి అనుకున్నాడు. కానీ అడిగి చిన్న పిల్లాడి మనసు నొప్పించకూడదని అడగలేదు అతడు.
యాక్సిడెంట్కి ముందు జానూకి షార్దుకి మధ్య ఏం జరిగింది? ఆమెకు సంబంధించిన ఏ విషయం మర్చిపోలేదు అంటున్నాడు అతడు. ముఖ్యమైంది మర్చిపోయావు కదా అని వాపోతోంది ఆమె. మరిచిన ఆ గతమేంటి? ఆ గతానికి చిరాగ్కి ఉన్న సంబంధమేమిటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే ముందు ముందు ఎపిసోడ్లన్నీ చూడండి. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఇక మీదట ఈ స్టోరీని రోజు విడిచి రోజు 10 AMకి ఇస్తాను. మిస్ చేయకుండా చూసి మంచి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, హైప్ చేయండి. నా ఛానల్కి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరూ దయచేసి ఈ స్టోరీ వీడియోస్ని చూసి కామెంట్ చేయండి. ఇది హృదయానికి హత్తుకునే ఫీల్ గుడ్ లవ్ స్టోరీ. మీకు తప్పకుండా నచ్చుతుంది. Thank you.